విశాఖ తీరం IT హబ్గా మారుతూ ఉంది. కొత్త పెట్టుబడులతో విశాఖ రూపురేఖలు మారిపోబోతూ ఉన్నాయి. సాగర్ తీరంలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ స్థాయి IT దిగ్గజ సంస్థలు ఇప్పుడు వైజాగ్కి క్యూ కడుతూ ఉన్నాయి. ఒక్కరోజే కాగ్నిజెంట్తో పాటుగా మరో ఎనిమిది కంపెనీల నిర్మాణానికి భూమి పూజ జరిగింది. cm chandrababu naidu, IT మంత్రి nara lokesh చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ ఎనిమిది కంపెనీల ద్వారా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ యువతకు భారీగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు అయితే దక్కబోతూ ఉన్నాయి. ఇవాళ కాగ్నిజెంట్తో పాటుగా Motherson technology, Fluent Grid, Marvell technology, Quartz Technosoft, Tech Tammina, Sattva group, Imaginnovate, అలాగే ఏసియన్ ఇన్ఫోటెక్ హెల్త్ కేర్ సంస్థలకు శంకుస్థాపన జరిగింది. ఇందులో సత్వా గ్రూప్, కాగ్నిజెంట్ ఒక వెయ్యి ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు పెట్టబోతూ ఉన్నాయి. ఫ్లూయెంట్ గ్రిడ్ సంస్థ నూట యాభై కోట్ల రూపాయల పెట్టుబడులు, ఇమాజినోవేట్ నూట నలభై కోట్ల రూపాయల పెట్టుబడులు అయితే పెట్టేందుకు సిద్ధమైంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు విశాఖపట్నం మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఆంధ్రప్రదేశ్కు విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో ఆయన ముందుకు సాగుతూ ఉన్నారు. మరోవైపు పెట్టుబడుల విషయంలో మంత్రి nara lokesh చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలించి విశాఖకు అంతర్జాతీయ IT సంస్థలైతే క్యూ కడుతూ ఉన్నాయి. దీంతో ప్రభుత్వం ఇప్పుడు విశాఖలో మౌలిక సదుపాయాల కల్పన మీద ఫోకస్ పెట్టింది. అందుకు తగ్గట్టుగానే కూటమి ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తూ ఉంది. పార్కింగ్ ప్లేస్, విశాలవంతమైనటువంటి రోడ్లు, ఫ్లైఓవర్ల నిర్మాణంతో పాటుగా ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణం స్పీడప్ చేసింది. వీటితో పాటుగా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ముంబై, కోల్కతా వంటి నగరాలకు రైల్వే కనెక్టివిటీ మరింత పెంచితే విశాఖ మరింత అభివృద్ధి చెందేటువంటి అవకాశాలైతే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మెట్రో నిర్మాణానికి సైతం ఇప్పటికే టెండర్లకు పిలిచింది కూటమి ప్రభుత్వం. రాబోయేటువంటి రోజుల్లో అంతర్జాతీయంగా విశాఖ పేరు మారుమోగడం ఖాయంగా అయితే కనిపిస్తూ ఉంది. తూర్పు తీరంలో మరో ముంబైగా విశాఖను పిలుచుకునేటువంటి రోజులు ఎంతో దగ్గరలో అయితే ఉన్నాయి. IT రంగం అభివృద్ధి, దాని అనుబంధ రంగాలు కూడా వేగంగా ఏర్పాటు కాబోతూ ఉన్నాయి. బ్యాంకింగ్, బీమా రంగాల్లో పెట్టుబడులు పెరుగుతూ ఉన్నాయి. దీంతో పాటుగా ఉద్యోగుల అవసరాలకు తగ్గట్టుగా ఇళ్ల నిర్మాణం పెరిగి రియల్ ఎస్టేట్ రంగం కూడా అక్కడ ఊపందుకునేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ పరిణామాలు మొత్తంగా ప్రజల జీవన ప్రమాణాలను అయితే మెరుగుపరుస్తాయి. గూగుల్, మెటా, రిలయన్స్ వంటి దిగ్గజ సంస్థలు డేటా సెంటర్లు ఏర్పాటు చేస్తుండడంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత స్టార్టప్లు కూడా అక్కడ పెరుగుతూ ఉన్నాయి.